సేమ్యా సగ్గుబియ్యం బెల్లం పాయసం కోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదము, కిస్మిస్, కొబ్బరి వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. అవి దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న కప్పు సేమియా వేసి కలుపుకుంటూ సేమియా కానీ దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ లీటర్ పాలు వేసేసుకొనేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఒక 5 యాలకులు దంచుకొని వేసుకొని అరగంట ముందు నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసేసుకొని కలిపేసుకొని సేమియాని బాగా ఉడికించుకోవాలి. సేమియా బాగా ఉడికిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఒక కప్పు బెల్లం వేసేసుకునేసి మూత పెట్టేసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత కలిపేసుకునేసి ఒక 5 నిమిషాల తర్వాత వడ్డించుకొని తినడమే. ఇలా చేస్తే పాలు విరగవు, చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.